హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం, బద్దలైన అగ్నిపర్వతం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రష్యాలోని భారీ భూకంపం సంభవించింది. ఆ దేశ తూర్పు తీర ప్రాంతాన్ని వణికించింది. ఈ ఘటనలోని కొన్ని భవనాలు దెబ్బతిన్నాయి, మరికొన్ని బీటలు వారాయి. ప్రాణ నష్టం సంభవించినట్లు ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం అందలేదు. రష్యా కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున 5:25 సమయంలోని భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలు పైన 7.0గా రికార్డు అయినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే తెలిపింది. తూర్పు తీర ప్రాంత నగరం పెట్రోపావ్లోవ్స్కీ కామ్చట్స్కీ నగరానికి 102 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాన్ని భూకంపం కేంద్రంగా గుర్తించారు. ఉపరితలం నుంచి 18 కిలోమీటర్ల దిగువన ఫలకాలలోని చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూకంపం సంభవించినట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే పేర్కొంది. తీర ప్రాంతం నగరం కావడం, భూకంపం తీవ్రత 7.0గా ఉండడం వంటి కారణాలను దృష్టిలో ఉంచుకొని హోనోలులోని గల పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ తక్షణమే స్పందించింది. సునామీ హెచ్చరికలను జారీ చేసింది. సునామీ సంభవించే సూచనలేమీ లేకపోవడంతో కొంతసేపటికి తర్వాత వాటిని ఉపసంహరించుకుంది. సునామీ సంభవించినప్పటికీ తీర ప్రాంత అల్లకల్లోలానికి గురైంది. సముద్రం పోటెత్తింది. 2 మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడ్డాయి. ముందు జాగ్రత్త చర్యగా తీర ప్రాంతాలను స్థానిక అధికారులు ఖాళీ చేయించారు. భూకంప తీవ్రతకు ఈ నగరం సమీపంలో ఉండే షివ్లాచ్ అగ్నిపర్వతం బద్దలైంది. ఆకాశంలోని 8 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగజమ్మిందంటే ఈ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పెట్రోపవ్లోవ్స్కీ, కామ్చట్స్కీలు ప్రాంతాలు బూడిదమయం అయ్యాయి. ఈ మార్గంలో విమానాలు రాకపోకలను తాత్కాలికంగా నిషేధించినట్లు రష్యన్ అధికారిక న్యూస్ ఏజెన్సీ టాస్ తెలిపింది. Thank you for watching.